ప్రశాంత్ని ఎర్రివాడిని చేస్తాను అంటే వాడి వెనుక ఉన్న నేను ఊరుకునేదే లేదు, వాడు కోటేశ్వరుడు అనే విషయం వాడికి కూడా తెలియలేదు అంటూ షాకింగ్ కామెంట్స్తో మన ముందుకి వచ్చేసిన శివాజీ. బిగ్ బాస్ హౌస్లో ఉన్నన్ని రోజులు రైతు బిడ్డగా పల్లవి ప్రశాంత్ని అవమానిస్తున్న ప్రతిసారి కూడా శివాజీ ఒక స్టాండప్ తీసుకుంటూ తనని విజేత వరకు తీసుకొని వచ్చాడని చెప్పాలి. అటువంటి పల్లవి ప్రశాంత్ విజేత అయినందుకు శివాజీకి ఎంతలా రుణపడి ఉన్నాడో శివాజీ కూడా బయటికి వచ్చాక పల్లవి ప్రశాంత్ కోసం అంతే స్టాండ్ తీసుకొని మాట్లాడుతూ ఉన్నాడు. ఇటీవల ఇంటర్వ్యూలో పాల్గొన్న శివాజీ అయితే యూట్యూబ్ నుండి వస్తుంది డబ్బులు అని తెలుసు, కానీ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్కి కూడా డబ్బులు వస్తాయని, ఆడికున్న వన్ మిలియన్ ఫాలోవర్స్తో డబ్బులు సంపాదించి కోటేశ్వరుడు అవ్వచ్చని విషయం వాడికి కూడా తెలియదు. ఆ వాటన్నిటికీ సంబంధించిన ఫార్మాలిటీస్ నేను పూర్తి చేసి ఇప్పుడు ఇంటర్వ్యూకే అటెండ్ అయ్యాను అంటూ పల్లవి ప్రశాంత్ ఎంత అమాయకుడు అనే విషయం అయితే సోషల్ మీడియాలో తెలియజేసుకుంటూ వచ్చినప్పటికీ వీటన్నిటిపై కూడా కొంతమంది ట్రోలింగ్స్ చేస్తూ అసలు ప్రశాంత్కి నీళ్లు తాగడం, తిండి తినడం కూడా తెలియదు, అన్నీ మీరే నేర్పించారు అంటూ కామెంట్స్ని షేర్ చేయడం జరుగుతుంది. ఫ్యాన్ పేజెస్కి డబ్బులు వస్తాయని తెలిసిన వాడికి వాడికి అకౌంట్కి డబ్బులు వస్తాయని తెలీదా అంటూ మరికొంతమంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా పల్లవి ప్రశాంత్కి శివాజీ ఎప్పుడూ వెన్నంటే ఉంటాడనే విషయం మరోసారి తెలియ.